Friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళ పళ్ళు కానివ్వండి, పళ్ళ సైజు కానివ్వండి, మరి వారం మార్కెట్ అయితే మంచి రద్దీగా కనిపిస్తుంది కదా. మరి దూడలు కాను మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నారు, మరి ప్రస్తుతానికి కిలారి కోడల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి, ఈ వీడియో అయితే సేకరిద్దాం. మనం మొత్తానికి ఇక్కడ స్టార్ట్ చేద్దాం ఈరోజు. ఏనా మీవేనా ఇవి? బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై అన్న.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా?
అన్ని కలుపునా బావాతావన్న.
బాగుతున్నాయా గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నందవరం.
నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు సున్నా తొమ్మిది ముప్పై రెండు డబల్ నాలుగు.
అరవై మూడు సున్నా రెండు సున్నా తొమ్మిది ముప్పై రెండు లాస్ట్ డబల్ నాలుగు. చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులోనే కనిపిస్తున్నాయి ముర్రలతో గల కోడెలు. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై చెప్పాను. తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌసండ్. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. బాగుతున్నాయి గిల్లలు.
గెలాలి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తారాపురం.
తారాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ బస్సు బస్సు మామ.
బస్సు వన్ తీసుకున్నాండి అప్పుడే వెనక సంబంధమా?
బస్సు.
రైట్. అప్పుడు వాసెస్లో బసవరాజు గారు ఒకటి ఇవి కావాలంటే నేను మాట్లాడు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మన ముఖ్యానికి మన ఎమ్మిగనూరు సంతలో పాల పాలు అయితే వచ్చాయి కదా. ఈ వారం రచ్చ రంబోలింగా. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తము?
ఎనిమిది జతలు.
ఎనిమిది జతలు వచ్చినాయి. మైన పళ్ళు ఉన్నాయి, అన్ని పాల పళ్ళ దూడలేనే.
పాలు బొల్లే.
మొత్తం పాల పళ్ళ దూడలే. ఏ ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏ పక్క ఉన్నాయి?
ఇది అరవై ఎనిమిది.
ఇవి అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, సిక్స్టీ ఎయిట్ థౌజండ్ దూడలు అటు ఇవి అరవై ఎనిమిది వేలు. ఈ జత కూడా బాగానే కనిపిస్తున్నాయి. మరి ఆ జతతో పాటు ఇవి ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవేం చెప్తున్నారు ఇవి కాడి రేటు?
డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇవి
ఇవి అరవై ఐదు చెప్పాను.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. అంత సేమేనా? సపరేట్ సపరేట్ అందరూ ఒకటే కదా.
అదే సేమ్. అందరూ ఒకటే.
ఇవి బాగానే కనిపిస్తుంది. మరి
ఎంతలే?
ఏం ఆరు వేలు అన్న ఊకుంటావా?
ఆరు వేలే వాడు ఇచ్చిండేదిలే.
పన్ పదమూడు వేలు వాడి
ఇవేం చెప్పినామా? ఇవేం చెప్పినావు?
అరవై ఆరు చెప్పాను.
అరవై ఆరు వేలు, సిక్స్టీ సిక్స్ థౌజండ్.
బంగారు బంగారు.
అదే అదే ఇంకా మాట అడిగేవా ఇంకా?
ఈ జత ఆ జత బంగారు రెండు.
రెండు జతలా?
అది కాదు, ఒకరేలే.
అన్నీ ఒకరివే కదా ఇవైతే? ఒకరే. ఇవి అక్కడ మహారాష్ట్ర సైడ్ పోయినా దూడలు?
మహారాష్ట్రే, మహారాష్ట్ర నుండి తెచ్చినాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారా మరి? మహారాష్ట్ర నుంచి ఇక్కడ దింపుతారు. మీ లొకేషన్ ఎక్కడ ప్రజెంట్?
ఇక్కడ మాది కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. దాదాపు ఒక పది జతలు ఉన్నాయా?
పది జతలు అవే.
పది జతలు ఉన్నాయి. మరి దొరకంగా అంటే మీరు నేరుగా లొకేషన్ కూడా వెళ్ళొచ్చు. వారి నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేస్తాము. ఈ దూడలకి ఇవి టాప్ క్వాలిటీ అని చెప్తున్నారు కదా ఈ వారం ఈ దూడలు. ఇప్పుడు చూసిన ఒక జత హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఓ రచ్చరమ్మల గుద్దలాట కోట్లాట్లు ఇంకా బేరాలు. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఇంకా పళ్ళు వేయలేదు, ఇంకా పాలు పళ్ళు
పనులేలే, అన్ని పళ్ళ పళ్ళ దూడలే. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవే.
ఇవి ఇవి అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్.
అరవై ఎనిమిది చెప్పాను.
మన కంపాడు వాసస్సులు మీసలు నర్సప్ప గారు ఇవి కనిపిస్తున్నాయి మీకు. బాగానే కనిపిస్తుంది సైజులు అయితే.
యాభై రెండు అంటే పండరపురం జాతర.
లేదా అట్లా ఐదు లోపు లేదన్నా, ఐదు లో ఐదు లోపు లేదు, ఐదు లోపు లేదు.
ఈ కాడ ఏం చెప్తున్నారు ఇవి?
ఎనభై ఎనిమిది
ఇవి డబల్ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎయిటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఇవి కూడా దూడలే బిగ్ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వారి లొకేషన్ మనకు తెలిసిన విషయమే, కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, మీసాలు చిన్న సబ్బు. ఈ పది జతలపై ఈ కార్డు నచ్చినా మీరు నేరుగా వారికి.
తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది. మొత్తం పది జతలు కదా.
మీసాలు చిన్నోడు.
మీసాల చిన్నోడు, రైట్. మరి నేరుగా ఊరికి వెళ్ళినాక నమస్తేనా, మొత్తం ఊరికి వెళ్ళినాక కూడా ఏమైనా మాట్లాడుకోవచ్చు దూడలు చూసి రేట్లు. నెంబర్ అయితే ఉంది కదా, ఈ పది జతలపై ఏ జత నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వారం పళ్ళ పళ్ళ దూడలు ఈ విధంగా వచ్చే పర్లేదని చెప్పుకోవచ్చు, కనిపించాయి కదా. ఇవేం చెప్తున్నాను కాడి రేటు? ఈ దూడ ఇవి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్.
యాభై ఎనిమిది అన్న.
అవి ఆహాహా అలావే, అవునవును. ఇవి ఏం తెలియదా?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేలు.
నేను నలభై తొమ్మిది వేలు చెప్పిన.
ఇవి నలభై తొమ్మిది వేలు, ఫార్టీ నైన్ థౌజండ్ ప్రైస్.
నలభై తొమ్మిది వేలు చెప్పిన.
మరి నలభై తొమ్మిది వేలు ఈ జతగాను. ఈ కాడి ఈ దూడలు ఫార్టీ నైన్ థౌజండ్ హోల్సేల్.
ఇవి నలభై తొమ్మిది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మహారాష్ట్ర నుంచి వచ్చినాము.
మహారాష్ట్ర సైడ్ దూడలు.
ఈ మాది లొకేషన్ ఇక్కడే మాచ మాచ.
ప్రజెంట్ మీ లొకేషన్ మాచాపురం వాసెస్, రైట్.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two eight five. మొత్తం నాలుగు జతలు మీవే.
నాలుగు.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.